హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీన్స్ లో ఈరోజు కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. గుత్తొంకాయ కర్రీ అండి, ఇక్కడ మధ్యాహ్నం చేసింది ఇది. అయితే టమాటాలు జస్ట్ ఇప్పుడే చేసామండి వేడి వేడిగా. బీరకాయ పెసరపప్పు, కాకరకాయ ఫ్రై, వంకాయ ఆలుగడ్డ ఫ్రై, టమాటా పప్పు అండి ఇక్కడ. పాలకూర పప్పు, సాంబార్, ఇది గిట్టంగా పప్పేనండి. ఏం పప్పు అనుకుంటుండ్రా? మామిడికాయ పప్పు అండి ఇదైతే. మామిడికాయ దొరికినాయి అనేసి మామిడికాయ పప్పు అయితే చేసుకున్నాను ఈరోజు అయితే. చాలా రోజులైంది మామిడికాయ పప్పు చేయక. మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరికితే తీసుకొచ్చానండి. అందుకే రోజు మామిడికాయ పప్పు అయితే చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన తెలంగాణ స్పెషల్ అండి మామిడికాయ పప్పు అయితే, అందరికి తెలిసిందే. ఇక్కడైతే వైట్ రైస్ అండి. ఇక్కడ మిల్ మేకర్ ఆలూ ఫ్రై. అంతే ఫ్రెండ్స్, ఈరోజు కర్రీస్ అయితే ఇవే ఉన్నాయి. చపాతీలు, గోకరకాయ చట్నీ అయితే చేయాలండి. ఇంకా రెడీ అయితే చేసి పెట్టేసుకున్నాను. చట్నీ అయితే చేయాలి, ఇప్పుడు చేసేస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది గోకరకాయ చట్నీ అయితే. అంతేనండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీన్స్ లో ఈరోజు కర్రీస్ అయితే ఇవే ఉన్నాయి. అంటే సాయంత్రం కర్రీస్ అండి. వీడియో తీయడానికి అయితే టైం దొరకట్లేదు. ఈరోజు తొందరగా కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి. బాయ్ ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కనుక లైక్ చేయండి.